నెక్స్ట్ ఆయన టర్మినేట్ చేసిన లెటర్ కూడా చూపిస్తాను.
అది
29/6 నేను టర్మినేట్ చేశాను.
వస్తుంది కదా మళ్ళీ సారే.
ఇది మున్సిపల్ కమిషనర్ ఉమా. మా ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చిందంటే అవాస్తవం. అది బంగ్లాదేశ్ వాళ్ళకి మేము ఏమీ బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేయలేదు. మా దగ్గర ఒక చిన్నగా ఫ్రాడ్ ఒకటి అయింది. మా ఆపరేటర్ చేశారు. అతను వెంటనే టర్మినేట్ చేయడం అయింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అయింది. అవి ఆ బర్త్ సర్టిఫికేట్ క్యాన్సిల్ కూడా చేయించాం మేము. ఆ నెంబర్స్ ఇప్పుడు నేను మీకు చెప్తాను. 1390/2005, 684/2006, 569/2008, 630/2008, 465/2009, 1664/2012, 1418/2014, 532/2005. ఇవన్నీ కూడా మేము క్యాన్సిల్ చేయించడం అయింది. ఇప్పుడు బంగ్లాదేశ్కి ఇచ్చామనేదంతా అవాస్తవం, అదంతా నిజం కాదు. అట్లాంటి పుకార్లు ఏమీ నమ్మవద్దు. మా సదాశివపేటలో ఇప్పటివరకు అట్లాంటివి ఏమీ కాలేదు, ఇంతకుముందు కూడా కావు. ఇంకా ఎక్కడైతే ఎవరైతే ఇప్పుడు ఇందాక వచ్చి తీసుకున్నారో అతని మీద తీసుకోవాల్సి ఉంటుంది పోలీసు యాక్షన్. ఆపరేటర్ కిషోర్ మీద నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఎఫ్ఐఆర్ బుక్ చేసుకున్నాను.
టర్మినేషన్.
టెర్మినేషన్ చేయించి నాకు తెలిసిన వెంటనే టెర్మినేషన్ కూడా చేయించాను, చేశాను నేను. అవి కూడా వెంటనే క్యాన్సిల్ కూడా చేయించాను.